Welcome to Star nine News.
బుచ్చిరెడ్దిపాలెం పట్టణంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్కానింగ్ విభాగాన్ని ప్రారంభించారు. పలు ఎక్స్రే మిషన్లను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో దాతలు ముందుకు వచ్చి స్కానింగ్ యంత్రాలను ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో మెరుగైన వైద్యాన్ని అందించేందుకు అన్ని విధాల ఆసుపత్రిని డెవలప్మెంట్ చేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆసుపత్రిలో అందించే వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మార్చురీని కూడా నూతనంగా ఆధునీకరించేందుకు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి కార్యాచరణ చేపడతామని ఆమె తెలిపారు. రాత్రిపూట డెలివరీ చేసే సమయంలో ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి వచ్చిందన్నారు. ఆసుపత్రిలో జనరేటర్ సౌకర్యం కల్పించేందుకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు.
కానీ లేదని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంట్ అది లేని దానివల్ల వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ రాత్రిపూట డెలివరీస్ జరిగే టైంలో పవర్ పోతే వాళ్ళకి కనీసం డెలివరీ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది ఈ హాస్పిటల్లో. కాబట్టి మనము అధికారులతో మాట్లాడి తప్పకుండా ముందు ఈ హాస్పిటల్లో అత్యవసరంగా జనరేటరు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చాలని కోరడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇది లోడ్ సరిపోవట్లేదు. సో ఒక ట్రాన్స్ఫార్మర్ సెపరేట్గా పెట్టించి, జనరేటర్ ఇప్పించి, ఆర్ ఇన్వర్టర్ ఏదో ఒకటి అత్యవసరంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పేషెంట్లందరూ చాలా బాగా చూస్తున్నారు డాక్టర్స్ అని చెప్పారు. రోజుకి ఆల్మోస్ట్ రెండు వందల యాభై మంది దాకా వస్తున్నారు. అరవై వరకు మంచి అత్యాధునిక ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అరవై వరకు టెస్టులు చేస్తున్నారు. టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. సో స్టాఫ్లో ఎటువంటి అవసరం లేదు, అందరూ సరిపోయి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాట్రిక్స్ దగ్గర నుంచి డెలివరీ, మిగతా జనరల్ మెడిసిన్, మొత్తం అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. సో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడున్న ప్రజలకి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఇది. సో డాక్టర్స్ కూడా అందరినీ బాగా చూసుకోవడం జరుగు బాగా చూసుకోవడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ పేషెంట్లు కూడా చెప్పారు. ఇంకా ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో మనము మన మినిస్టర్స్తో కానీ కలెక్టర్తో అందరితో మాట్లాడి ఈ హాస్పిటల్ అభివృద్ధికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఇంకా బెటర్ ఇవ్వడానికి, ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు చేయడానికి తప్పకుండా కృషి.